Hi friends, welcome back to my channel SAHU 414. ఈరోజు మనం శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలు తయారు చేసుకుందామండి. ఒక కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి. అదేవిధంగా కొంచెం పెసరపప్పు కూడా తీసుకొని దానిని కూడా శుభ్రంగా ఏ విధంగా కడుక్కొని దీన్ని కూడా 4 గంటలు నానబెట్టుకోవాలి. ఈ sriramanavami అనేది ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకంగా జరుపుకుంటారు కదండి. మనం ఏ విధంగా జరుపుకుంటామో మనం పెట్టే నైవేద్యాలలో కొన్ని ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. sriramanavami అనగానే ముందుగా గుర్తొచ్చేది బెల్లం panakam. ముందుగా బెల్లం panakam తయారు చేసుకోవడాన్ని చూద్దామండి. ఒక కప్పు బెల్లం తీసుకొని దాంట్లో కొంచెం నీళ్లు పోసుకొని ఈ విధంగా బెల్లం కరిగేలాగా కలుపుకోవాలి. దాంట్లో నలకలు ఏమన్నా ఉన్నా కూడా పోయేటట్టు వడగట్టుకొని ఒక స్పూన్ మిరియాల పొడి, ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా ఇలా కలుపుకొని కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు 2 తులసి దళాలు వేసుకుంటే అచ్చం గుళ్ళో ఇచ్చేటటువంటి బెల్లం panakam రెడీ అయిపోయిందండి. ఇప్పుడు vadapappu తయారు చేసుకోవడం చూద్దాం. కొంచెం పెసరపప్పు తీసుకొని కొద్దిగా మామిడి తురుము, క్యారెట్ తురుము తీసుకోవాలి. దీంట్లో కొంచెం మిరియాల పొడి, అదేవిధంగా కొంచెం ఉప్పు తీసుకొని కలుపుకుంటే కారం vadapappu తయారైపోతుంది. కొంతమంది ఈ విధంగా కారం వడపప్పును నైవేద్యంగా పెడతారు, కొంతమంది తీపి వడపప్పును కూడా నైవేద్యంగా పెడతారండి. తీపి vadapappu కోసం కొంచెం పెసరపప్పు తీసుకొని దాంట్లో కొంచెం బెల్లము, ఇలాచి పౌడర్ తీసుకొని మంచిగా కలుపుకుంటే ఇక తీపి vadapappu రెడీ అయిపోయిందండి. chalimidi కోసము మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు వంపేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ను వేయించుకుందాము.
డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయండి. వీటిని కప్పులోనికి తీసుకొని ఇదే నెయ్యిలో బియ్యానికి ఒక కప్పు బెల్లం తీసుకొని కొంచెం నీళ్లు వేసుకొని బెల్లాన్ని ఇలా కరగబెట్టుకుందాం. బెల్లం పాకం వచ్చేసిందండి. ఇగో ఈ విధంగా ముద్దలాగా వచ్చేసిన తర్వాత ముద్దలాగా వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిని ఈ పాకంలో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొబ్బరి తురుము, అదేవిధంగా కొన్ని నువ్వులు, ఇలాచీ పొడి వేసుకొని బాగా కలుపుకుందాం. ఇవి ముందు పాకం వచ్చేటప్పుడు కూడా వేసుకోవచ్చండి, కానీ ఈ విధంగా చివర్లో వేస్తే టేస్ట్ వాటి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది కాబట్టి నేను చివర్లో యాడ్ చేశాను. దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ముద్దలాగా చేసుకుంటే chalimidi తయారైపోయిందండి. శ్రీరామునికి ఎంతో ప్రీతిపరమైన ఈ నైవేద్యాలను ఇలా తయారు చేసుకొని ఈ sriramanavami రోజు శ్రీరామునికి నైవేద్యంగా పెట్టండి.
శ్రీరామునికి ఎంతో ఇష్టమైన panakam, బెల్లం panakam, కారం vadapappu, chalimidi, తీపి vadapappu, ఈ నాలుగు శ్రీరామచంద్రునికి ఎంతో ప్రీతిప్రదమైన ప్రసాదాలు. ఈ నాలుగింటితో ఈ sriramanavamiకి మీరు దేవునికి పూజ చేసుకొని నైవేద్యం సమర్పించండి. తప్పకుండా మీ కోరికలు తీరుస్తాడండి. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.